ఈరోజు క్రాఫ్ పచ్చడి పెడుతున్నాం అంటే పీతల పచ్చడే. క్రాఫ్ అంటే ఇంగ్లీష్లో అంటారంట మా ఫ్రెండ్ అంటున్నాడు. ఇవి వచ్చి రెండు కేజీలు పీతలు. మన కాళ్ళు అన్నీ ఇరిసేసాం, ఇలా తీసుకున్నాం ముక్క. ఇప్పుడు దీంట్లోకి ఏమి ఎంత పడుతుందో, ఎంత క్వాలిటీ పడుతుందో మా ఫ్రెండ్ చేస్తా చెప్తాడు.
ఈరోజు ఏం తయారు చేస్తున్నానంటే పీతల పచ్చడి, అంటే ఇంగ్లీష్లో Crab Pickle. చూడండి, రెండు కేజీలు పీతలు. దీంట్లోకి ఎంతెంత కావాలో నేను చెప్తాను సరుకులు. అల్లం వెల్లుల్లి పేస్టు మూడు వందల అల్లం నూట యాభై గ్రాములు, వెల్లుల్లిపాయలు నూట యాభై గ్రాములు, నిమ్మకాయలు వచ్చి పన్నెండు నిమ్మకాయలు, ధనియాల పౌడర్ మనకు కావాల్సినంత, కారం మనకు కావాల్సినంత తీసుకోవాలి, జీరా మనకు కావాల్సినంత ఒక స్పూనే, పసుపు ఇది వచ్చి ఆవాలు మెంతులు పౌడరు, ఇది వచ్చి గరం మసాలా, ఉప్పు, కరివేపాకు. ఓకే, ఇంకా ఇందులోకి నూనె కిలో కిలో వేస్తున్నాం. ఇది వచ్చి అర కిలో, ఇంకొక అర కిలో ఇంకో లోన్ ఉంది. ఈ పీతలో నేను ఆల్రెడీ ఆయిల్, సాల్ట్, పసుపు కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఎలా తీసేలో చేయాలో అన్నది మీకు చెప్తాను. గ్లాస్ వాటరు, ఇందులోకి కొద్దిగా సాల్ట్ అండ్ నూనె, పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోద్ది. అంటే పీతలు ఎక్కువ ఉన్నాయి కదా, నాకు ఫుల్గా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. ఇంకా మనం పీతలు బాగా చేసి పెట్టుకున్నాం ముందుగానే. ఏళ్ళు కాళ్ళు అన్నీ తీసించేసి వాటర్లో వేసి కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకూడదు, ఎక్కువ నీళ్ళు పోతే మళ్ళీ అది బాగోదు. అందుకని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అంతా మంచి బాగా ఉడికిపోయి నీళ్ళన్నీ తగ్గిపోవాలి. పెద్ద పీతలు అయితే కనుక రెండు ముక్కలు చేసుకోవాలి. ఆ చిన్న పీతలు అయితే కనుక ఒక్కొక్క పీత కింద చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకోవాలి పీతలు. చూడండి, పీతలన్నీ కూడా ఇందులో వేసిన నీళ్ళు మొత్తం అన్నీ కూడా చూడండి ఆవిరైపోయినాయి, మొత్తం డ్రై అయిపోయినాయి. ఈ మాదిరిగా అయిపోవాలి. నీరు అసలు ఉండకూడదు పీతల్లోనూ. పీతలో నీరు ఉంటే పచ్చడి పాడైపోద్ది. చూడండి ఎంత బాగా వస్తుంది, ఇలా ఉండాలి. ఓకే, పీతలు ఫ్రై అయిపోయినాయి. మనం ఇప్పుడు నూనె వేసుకుని వేపుకోవాలి. పాత్రలో మనం నూనె వేసుకుంటే వేపుకోవాలి. ఇందులోను చూడండి, అర లీటరు వేరుశనగ నూనె వేస్తున్నాను. ఇప్పుడు రెండో బాటిల్ కూడా వేస్తున్నాను. మొత్తం కేజీ వేరుశనగ నూనె, పీనట్ నూనె వేడెక్కిపోయింది ఆయిల్. ఇప్పుడు పీతలు వేసుకుంటున్నాను.
శుభ్రంగా ఇలా కలదిప్పుకోవాలి. బాగా ఇది ఫ్రై అయ్యేదాకా ఇది చిన్నగా కలదిప్పుకోవాలి. చూడండి, ఇంత ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కదా, దాని తర్వాత మళ్ళీ వేసుకుని ఈ ఫ్రై చేసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను వీటిని. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మూడు వందల గ్రాములు ఇది మొత్తం రెండు కలిపి నూట యాభై నూట యాభై ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేకోండి. అప్పుడు పీతలు మళ్ళీ వేసుకుని ఇందులో మనం ఫ్రై చేసుకోవాలి. హాయిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుకుని మాడిపోద్ది అనమాట. ఇలా తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేకోండి. ఇప్పుడు పీతలు వేసుకోవాలి. Crab. ఓకే చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఇదే టైంలో మనం పీతలు వేసుకోవాలి. ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి మళ్ళీ ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పీతలకి అన్నిటికి బాగా తగిలేలాగా వీటిని కలుపుకోవాలి.
వాసన గుమ్మగుమ్మలు వస్తుంది.
చూడు మరి పీతలకు పచ్చడి అంటే ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు, పెద్ద కల్లుప్పు వేస్తున్నాను. సరిపడా అంత వేసుకోండి. నేనైతే ముందు వేసుకున్నాను, నాకు కొంచెం తక్కువైంది కాబట్టి ఒక స్పూన్నర వేసుకుంటున్నాను. మీరు అడగచ్చు స్పూన్ ఎక్కడ అనేసి, నాకు చేతితో నాకు అంచనా తెలుస్తుంది ఎంత ఏమన్నా అనేసి, అందుకే నేను చేతి తీసుకుంటున్నా. మీరు కావాలంటే స్పూన్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ ఆవాలు, మెంతులు పౌడర్ పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం, కారం అయితే మూడు గట్టలు వేస్తున్నా ఇది దీంతో. జీరా పౌడరు రెండు స్పూన్లు, ధనియా పౌడరు మూడు స్పూన్లు, నెక్స్ట్ గరం మసాలా రెండు స్పూన్లు వేస్తున్నా, మనం తర్వాత తీసుకుంటా. మనం చక్కగా కలుపుకోవాలి. మసాలా ఈ ముక్కలు బాగా తగిలేటి కారము, ధనియా పౌడరు, గరం మసాలా అంతటి తగులుకునేలాగా బాగా వేసి కలుపుకోవాలి. చూసారా కలర్ ఎలా ఉందో. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది కరివేపాకు. నేనైతే ఒక కట్ట, ఆ కట్ట అంటే రెండు గుప్పుళ్ళు.
ఇలా కలుపుకొని దీంట్లో నిమ్మరసం ఎప్పుడంటే ఇది చల్లారాక వేసుకోవాలి, వేడి వేడి దాంట్లో వేయకూడదు, పాడైపోద్ది. చల్లారిన తర్వాత ఇదంతా నిమ్మరసం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. పీతల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారకుండా నిమ్మరసం వేసుకోవాలి. చూసారా కలరు ఎంత బాగుందో, సూపర్ కలర్ కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. పీతల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది కలుపుకుని ఇదంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు చల్లారింది. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం నిమ్మరసం వేసుకోవాలి. దీంట్లోనూ నిమ్మరసం నేను పన్నెండు కాయలు వేస్తున్నాను. ఇది ఎంత వచ్చింది పన్నెండు కాయలకి. ఈ రసం వేసుకుని కలుపుకోవాలి. నాకైతే మసాలా, ఉప్పు, కారం అన్నీ సరిపోయినాయి ఇందులోకి. ఇది ఇలా చక్కగా కలుపుకొని ఒక రెండు రోజులు పోయాక తింటే అబ్బబ్బా దీని టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. ఇది మన పీతల పచ్చడి Crab Pickle. ఈ రకంగా చేసి పెట్టుకుంటే ఒక నెల రెండు నెలలు అయినా నిలవ ఉంటుంది. ఓకే, మన దగ్గర గాజు సీసాలు లేవు. పచ్చడి మనం నిల్వ ఉంచుకోవాలంటే ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు సీసాలు కానీ వేసుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలు వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక రెండు రోజులు పోయాక తింటే దీని టేస్ట్ పచ్చడి అంతా డబ్బాలు వేసుకున్నాము. దీన్ని నిల్వ చేసుకోవాలి మూత పెట్టుకుని. ఎక్కడైనా కొంచెం చీకటి గదిలో పెట్టుకోవాలి. చీకటి ఉన్న ప్లేస్ పెట్టుకుంటే బాగుంటుంది. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.